ఏ ఎద్దుల ముందర కూర్చున్నా
పెట్టిన చూడు,
బాగా పెద్ద ఉన్న ఎద్దులు
పెద్దగా.
ఎంత ఉన్నాయి రేటు ఇవి?
రెండు డెబ్బై ఐదు చెప్పిన.
అట్లా ఫండ్స్ మంచి హై సైజు ఉన్నాయి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు వీళ్ళు. అడుగుతుంటారు ఎవరన్నా?
రెండు లక్షలు
రెండు లక్షల వరకు అడిగిపోయి. నువ్వెంతకున్నావు ఫైనల్ మళ్ళా?
రెండు యాభై అయితే ఇస్తాను.
రెండు యాభై అయితే ఇస్తావు. మన ఊరేది?
సామన్పల్లి
సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఇక్బాలా?
ఇక్బాల్.
ఇక్బాల్. పని అయితే గ్యారంటీ,
అని గ్యారంటీ. పని కట్టి చూసుకొని కూడా తీసుకుని పోకోకు నాలుగు రోజులైనా పైసలు ఇచ్చుకోక, దానికి ఏం టెన్షన్ లేదు.
పని కట్టుకొని చూసుకొని తీసుకుపోవచ్చు. నాలుగు రోజులు లేట్ అయినా,
దగ్గర వాళ్ళు అయితే నాలుగు రోజులకి ఇస్తాము, దూరం వాళ్ళు అయితే కట్టి చూసుకొని
దగ్గర వాళ్ళు అయితే నాలుగు రోజులు ఇన్ని లేట్ అయినా సరే. హోయ్. నెంబర్ చెప్పు ఒకసారి.
Three zero double one three zero nine four six.
Six three zero double one three zero nine four six. Funds ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మరి, సేల్ కాకుండా అయినా.